కళ్ళుండి చూడలేని గుడ్డివాళ్లలాగా, చెవులుండి వినలేనటువంటి చెవిటి వాళ్ళలాగా బండబారినటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. రైతాంగం అడుగుతున్నటువంటి వాటిని పరిష్కరించకపోగా రైతు ఉద్యమంలో చీలికలు పెడతం కోసం కావాల్సిన పద్ధతుల్లో ఇప్పటికే తమ కుట్రపూరితమైనటువంటి వైఖరిని అవలంబిస్తా ఉన్నారు. ఇవాళ నరేంద్ర MODI, అనిల్ అంబానీ, అదానీ వీళ్ళిద్దరికీ ఊడిగం చేసేటటువంటి పద్ధతుల్లో భారతదేశ ప్రధాని భారతదేశంలో ఉన్న మొత్తం వ్యవసాయ రంగాన్ని అనిల్ అంబానీకి, అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి అప్పజెప్తూ భారతదేశ ఆర్థిక, రాజకీయ, పారిశ్రామిక రంగాలన్నీ కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి తీసుకుని వెళ్లే దుర్మార్గపూరితమైనటువంటి వైఖరిని వాళ్ళ అవలంబిస్తున్నందువల్ల దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగం, అలాగే వామపక్షాలు, ఒక్క బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాయి. మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న YCP, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ రెండూ కూడా నరేంద్ర MODI ని చూసి చెమటలు బట్టి మాట పెగల్లేనట్టుగా మౌనంగా రోధించే దుస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి ఏర్పడిందంటే అంతకంటే దివాళా కోరుతనం మరొకటి లేదని సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రైతు ఉద్యమం గతంలో ఎన్నడూ లేనంత భారీ స్థాయిలో జరుగుతా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. రాబోయే రోజుల్లో నరేంద్ర MODI కుర్చీ కదలటం ఖాయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.